నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం మోసరా మండల కేంద్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన మండల కాంగ్రెస్ పార్టీ మండల ఈ రోజు అపర భాగీరథుడు రైతు పక్షపాతి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాన్ని మండల కేంద్రంలో జరుపుకోవడం జరిగింది ఇప్పుడు రైతు శ్రేయస్సు కోరే రాజశేఖర రెడ్డి దూరమై నా చిరకాలంగా రైతుల గుండెల్లో పేద ప్రజల గుండెల్లో ఆయన చిరస్థానం పొందారు అలాగే ఎప్పుడు కూడా రైతు బాగుపడాలా సాగునీరు సాగునీరు అందాలనే ఒక లక్ష్యంతో పనిచేసినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి ఇవాళ కూడా రాజశేఖర రెడ్డి పథకాలు ఆరోగ్యశ్రీ అయితేనేమి వన్ జీరో రేట్ ఏమి ఇవన్నీ పథకాలు ఉన్నన్ని రోజులు రైతు రుణమాఫీ అలాంటి పథకాలు ఉన్న రోజు రాజశేఖర రెడ్డి గారు నైతికంగా ప్రజల గుండెల్లో బతకే ఉంటారని మరణం అనేది కేవలం శరీరానికి తప్ప మంచికి పేరుకి ఎప్పటికీ మరణం ఉండదని నిరూపించినటువంటి నాయకుడు మన రాజశేఖర్ రెడ్డి అని ప్రజలు కూడా నేటికి కూడా రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోలేకపోతున్నారంటే ఆయన ప్రజలకు ఎంత చెరువయ్యారో ఆయన యొక్క పనితీరును తీసుకుంటు నడుస్తుంది నేటికి కూడా ఆయన పథకాలు అమలు జరుగుతూనే ఉన్నాయి ఆయన పథకాలు జరిగిన రోజు ఆయన పత్యే ఉంటారని ఆకాంక్షిస్తూ జవహర్ రాజశేఖర్ రెడ్డి